యువత స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలని సంగారెడ్డి పట్టణ పన్నెండవ వార్డు కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి ఆకాంక్షించారు. సంగారెడ్డి పట్టణంలోని విద్యానగర్ పిఎన్ఆర్ కాలనీ కూడలి వద్ద మన TRANDZ మచ్చ మెన్స్వేర్ షాపును కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి నిర్వాహకులతో కలిసి ప్రారంభించారు. యువతకు సంబంధించిన ట్రెండింగ్ దుస్తులు అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. సొంత బ్రాండింగ్తో నాలుగు బ్రాంచీలను ప్రారంభించిన వర్ధన్, అభి, నరేష్, బంటీలను కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి అభినందించారు.
సంగారెడ్డి పట్టణంలో మన ట్రెండ్స్ మచ్చా అనేసి new men's wear shop opening ఇక్కడ ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. ఈ షాప్ని మన యూత్ వర్ధన్, బంటి అండ్ నరేష్, అభి వీళ్ళందరూ కూడా ఇక్కడ కొత్తగా మెన్స్ వేర్ ఒకటి ప్రారంభోత్సవానికి ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి రావడం జరిగింది. చాలా చక్కగా ఇక్కడ మెన్స్ వేర్ యూత్కి సంబంధించిన అన్ని రకాల టీ షర్ట్స్, షర్ట్స్ కూడా చాలా తక్కువ ధరలో ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వీరు ఇంతకుముందు కూడా నల్గొండ, సిద్దిపేట, హైదరాబాద్, కూకట్పల్లిలో కూడా వీరి బ్రాంచెస్ ఉన్నాయి. వారు దాన్ని విస్తరించుకుంటూ ఈరోజు సంగారెడ్డి పట్టణానికి ఈ బ్రాండ్ను తీసుకురావడం మనకు చాలా సంతోషకరం. యువత అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మన ట్రెండ్స్ మచ్చ అనే ఈ యొక్క మెన్స్ వేర్ను అందరూ కూడా సందర్శించి చాలా తక్కువ ధరకు మంచి బ్రాండ్స్ బట్టలు ఇక్కడ వాళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చారు. మీరు ఒక్కసారి వచ్చిరంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక షర్టు, ప్యాంటు తీసుకొని బయటికి వెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ సంగారెడ్డి పట్టణ యువత కావచ్చు, చుట్టుపక్కల గ్రామాల నుంచి యువత కావచ్చు, ఇక్కడికి ఒకసారి వచ్చి మన ట్రెండ్స్ మచ్చాని సందర్శించి మన యువకులు మన ఇక్కడ మన దీనిలో వాళ్ళు ముందుకు వచ్చి ఒక బిజినెస్ పరంగా వాళ్ళు చాలా గట్టి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వారి అందరికీ కూడా మన సహకారం ఉండాలి. అలాంటి యువతకు మనం అందరం కూడా వెన్నుదట్టి ప్రోత్సహించాలి. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శించి వారిని ముందుకు తీసుకెళ్లాలని, వారికి భగవంతుడు వారికి మంచిగా ఈ యొక్క షాపు మంచిగా రన్ అయ్యే విధంగా వారికి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు మన షాప్ యజమానులందరూ కూడా నా యొక్క నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.